అశోక్.
ఏం చేస్తుంటారు?
తాళ్ళు తాళ్ళు ఉంది.
తాళ్ళు ఎక్కితే వ్యవసాయం ఉందా? ఎంత?
ముప్పై గుంటలు ఉంటుంది.
ముప్పై గుంటల పొలం ఉందా? ఎట్లుంది? పథకాలు వస్తున్నాయి, ఆరు గ్యారెంటీలు అన్నారు వీళ్ళు.
ఏం వస్తున్నాయి?
ఆ?
ఏం వస్తలేనట్టున్నాయి కదా సరిగా.
ఏం వస్తలేవా?
ఏ
ఫ్రీ కరెంటు ఇట్లా ఐదు వందల సిలిండర్.
పిరికార అంటే అయినట్టుంది, సిలిండర్లు వస్తలేవు అందరికీ రానట్టు సిలిండర్ మాకైతే వస్తలేవు.
ఆ. ఆ. నీకైతే వస్తలేదు. ఆ. రైతులకు రైతు భరోసా పడలేదని
ఇక కొందరికి వచ్చినట్టుంది, కొందరు రాలే.
రాలేదు.
రాలే.
రుణమాఫీ కూడా కాలేదంటున్నారు కదా.
కొందరికి రాలే రాలే.
ఆ. మీకు కూడా రాలేదా?
మా నాకైతే పడ్డది కానీ రైతు బంధు పడ్డది కానీ
అర ఎకరం పడ్డట్టుంది ముప్పై గుంటలకు.
ముప్పై గుంటలకు పడ్డది. కొంతమంది పడలేదు అంటారు.
ఆ. ఫ్రీ బస్ ఎట్లుందన్న? ఎక్కుతుర్రా మహిళలు ఏమంటారు?
ఇక లొల్లే పెట్టుకుంటారు. ఇక మనం ఎన్నడూ పోలే వాళ్ళకు బండి మీద తిరుగుతాం.
రెండు పెట్టుకోలేదు. ఆ. ఆ. ఎప్పుడు పోలే? చూస్తుంటారా వార్తలు, న్యూస్?
చూస్తాం.
ఎట్లుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఏమనుకుంటారు జనాలు?
రేవంత్ రెడ్డి పాపంతో ఏమనుకుంటారు అంటే ఇక ఏ సరిగా పథకాలు అవుతలేవా అని ఏడవుతున్నాయి.
ఆ. సరిగా అయితలేవా? అంటే మార్పు కావాలని గెలిపించుకున్నారు కదా కాంగ్రెస్ రావాలి.
మార్పు కావాలని వేసారు వేసారు కానీ ఏ సరిగా నచ్చలే.
ఆ. ఆ. మార్పు ఏం కనబడతలేదా? గ్యారంటీ విషయంలో ఫెయిల్ అయిపోయిందనా?
ఫెయిల్ అయినట్టే.
ఫెయిల్ అయినట్టే. ఆ.
ఏ
అప్పు పుడతలేదు అంటుండగా ముఖ్యమంత్రి.
అంటుండగా బాపు
ఆ. చెప్పు, దొంగ లెక్క చూస్తారు, చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళ లెక్క.
అంటుండగా చెప్పులు ఎత్తుకపోతా అంట.
విన్నావా నువ్వు?
ఇన్న ఇన్న ఫోన్లో రోజు వింటా చూస్తా.
ఫోన్లో చూసినావా? గట్లా అంటే గట్లా అనొచ్చునా మరి ముఖ్యమంత్రి?
అనొద్దు కదా ఆయన అట్లా అనొద్దు.
ఆ. మనకు అప్పు అప్పు ఉందని అంటే తెలంగాణ ఇజ్జత్ తీసినట్టేనా?
ఇజ్జత్ తీసినట్టేనా?
ఆ. ఎట్లా ముందుకు నడిచించుకోవాలి కదా.
అవి చెప్పొద్దు కదా, చేసే పనులు చేయాలి కానీ అట్లా చెప్పొద్దు కదా.
ఆ, మరి ముఖ్యమంత్రిని దొంగ లెక్క ఎవరు చూస్తారు అనొచ్చా? ఎందుకు అట్లా ఫీల్ అవుతున్నాడు మరి ముఖ్యమంత్రి?
అయ్యా
ఉం? మాట్లాడు కరెక్ట్ కాదంటావా అట్లా?
కరెక్ట్ కాదు అట్లా మాట్లాడొద్దు కానీ.
అంతేనా?
అశోక్.
ఏం చేస్తుంటారు?
తాళ్ళు తాళ్ళు ఉంది.
తాళ్ళు ఎక్కితే వ్యవసాయం ఉందా? ఎంత?
ముప్పై గుంటలు ఉంటుంది.
ముప్పై గుంటల పొలం ఉందా? ఎట్లుంది? పథకాలు వస్తున్నాయి, ఆరు గ్యారెంటీలు అన్నారు వీళ్ళు.
ఏం వస్తున్నాయి?
ఆ?
ఏం వస్తలేనట్టున్నాయి కదా సరిగా.
ఏం వస్తలేవా?
ఏ
ఫ్రీ కరెంటు ఇట్లా ఐదు వందల సిలిండర్.
పిరికార అంటే అయినట్టుంది, సిలిండర్లు వస్తలేవు అందరికీ రానట్టు సిలిండర్ మాకైతే వస్తలేవు.
ఆ. ఆ. నీకైతే వస్తలేదు. ఆ. రైతులకు రైతు భరోసా పడలేదని
ఇక కొందరికి వచ్చినట్టుంది, కొందరు రాలే.
రాలేదు.
రాలే.
రుణమాఫీ కూడా కాలేదంటున్నారు కదా.
కొందరికి రాలే రాలే.
ఆ. మీకు కూడా రాలేదా?
మా నాకైతే పడ్డది కానీ రైతు బంధు పడ్డది కానీ
అర ఎకరం పడ్డట్టుంది ముప్పై గుంటలకు.
ముప్పై గుంటలకు పడ్డది. కొంతమంది పడలేదు అంటారు.
ఆ. ఫ్రీ బస్ ఎట్లుందన్న? ఎక్కుతుర్రా మహిళలు ఏమంటారు?
ఇక లొల్లే పెట్టుకుంటారు. ఇక మనం ఎన్నడూ పోలే వాళ్ళకు బండి మీద తిరుగుతాం.
రెండు పెట్టుకోలేదు. ఆ. ఆ.
ఎప్పుడు పోలే. చూస్తుంటారా వార్తలు, న్యూస్?
చూస్తాం.
ఎట్లుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఏమనుకుంటారు జనాలు?
రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమనుకుంటారు అంటే ఇక ఏ సరిగా పథకాలు అవుతలేవా అని.
ఆ. సరిగా అయితలేవా? అంటే మార్పు కావాలని గెలిపించుకున్నారు కదా కాంగ్రెస్ రావాలి.
ఏడవుతున్నాయి? మార్పు కావాలని వేసారు వేసారు కానీ ఏ సరిగా నచ్చలే.
ఆ. ఆ. మార్పు ఏం కనబడతలేదా? గ్యారంటీ విషయంలో ఫెయిల్ అయిపోయిందని?
ఫెయిల్ అయినట్టే.
ఫెయిల్ అయినట్టే. ఆ. ఇక అప్పు పుడతలేదు అంటున్నాడు ముఖ్యమంత్రి.
ఏ అంటుండగా బాపు
ఆ. చెప్పు, దొంగ లెక్క చూస్తారు, చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళు.
అంటుండగా చెప్పులు ఎత్తుకపోతా అంటు.
విన్నావా నువ్వు?
ఇన్న ఇన్న ఫోన్లో రోజు వింటా చూస్తా.
ఫోన్లో చూసినావా? గట్లా అంటే గట్లా అనొచ్చునా మరి ముఖ్యమంత్రి?
అనొద్దు కదా ఆయన, అట్లా అనొద్దు.
ఆ. మనకు అప్పు అప్పు ఉందని అంటే తెలంగాణ ఇజ్జత్ తీసినట్టేనా?
ఇజ్జత్ తీసినట్టేనా?
ఆ. ఎట్లా ముందుకు నడిచించుకోవాలి కదా.
అవి చెప్పొద్దు కదా, చేసే పనులు చేయాలి కానీ అట్లా చెప్పొద్దు కదా.
ఆ, మరి ముఖ్యమంత్రిని దొంగ లెక్క ఎవరు చూస్తారు అనొచ్చు? ఎందుకు అట్లా ఫీల్ అవుతున్నాడు మరి ముఖ్యమంత్రి? ఉం? మాట్లాడు కరెక్ట్ కాదంటావా అట్లా?
కరెక్ట్ కాదు అట్లా మాట్లాడొద్దు కానీ.
అంతేనా?